Praise the Lord. Happy Sunday. Good morning. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకే వందనములయ్యా. దేవా, ఈ ఉదయకాలపు సమయంలో మేమందరం ఇలా లేచి ఏకముగా కూడి ప్రార్థనలు ఏకీభవించడానికి మరియు నేను చేయడానికి అన్నంతే కాకుండా ఇచ్చిన ఈ రిటర్న్ టు రివైవ్ని బట్టి, ఆన్లైన్ మినిస్ట్రీని బట్టి నీకే కోట్లాది వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా. తండ్రి, ఇదిగో ప్రభువా, ఈ ఆదివారం పొద్దున్నే లేచి ప్రభువా నీ మందిరానికి వేగమే మేము వెళ్ళడానికి దేవా నీ కృప చూపమని అడుగుచున్నామయ్యా. ఎవరెవరైతే ప్రభువా నీ మందిరానికి వెళ్ళకుండా దేవా చీకటి శక్తులు అడ్డుపడుతున్నాయో, ఆటంకపడుతున్నాయో, ప్రతి ఒక్క చీకటి శక్తిని ఇప్పుడు పారద్రోలుతున్నాం యేసు నామంలో. ప్రభువా, ఎవరెవరైతే ప్రభువా ఈరోజు నీ సన్నిధికి వెళ్ళి దేవా నీ సన్నిధిలో వారు ఊరాలని ఎవరైతే ఎదురు చూస్తున్నారో ప్రతి ఒక్కరికి ప్రభువా నీవే సహాయం చేసి వారికి ధైర్యాన్ని ఇచ్చి దేవా ఎవరెవరైతే ప్రభువా దూర ప్రాంతాల్లో ఉన్న చర్చెస్కి వెళ్తున్నారో ప్రభువా వారు రాకపోకలు ఏదో సహాయం చేయమని అడుగుతున్నామయ్యా. దేవా అంతేకాకుండా ప్రభువా ఇదిగో అయ్యా నీవే మా సేవకుల ద్వారా మాట్లాడమని అడుగుతున్నాం ప్రభువా. మా సేవకుల రూపంలో ప్రభువా నీవే ఉండి మాతో స్వయంగా సూటిగా మాట్లాడమని అడుగుతున్నాం. మా స్థితిగతులు నీవే ఎరిగిన దేవుడు అయ్యా, ఎవరో మనిషి కాదు, నీవే ఎరుగున్న దేవుడు ప్రభా. నీవే మాతో మాట్లాడమని దేవా ఈరోజు మేము ఎక్కడికి వెళ్ళినా వచ్చినా నేను రాకపోకలు ఎంత సహాయం చేయమని ప్రభా నీ జ్ఞానాన్ని, నీ అండర్స్టాండింగ్ని, నీ తెలివిని, నీ నాలెడ్జ్ని మాకు అందించమని ఈ రోజంతా నీవే రెక్కల చోటున కాచి కాపాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొచ్చిన మా పరలోకపు తండ్రి, ఆమేన్.